తిరుచానూరు పాడిపేట మార్గంలో వెలిసి ఉన్న శ్రీ ఆదివారాహి శక్తి టెంపుల్ స్థలాన్ని దురాక్రమణ చేయడానికి ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆ టెంపుల్ ట్రస్ట్ వారాహి ఉపాసకులు శ్రీ మహారుద్రస్వామి డిమాండ్ చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు స్వామి మాట్లాడుతూ కోర్టులో తమకు అనుకూలమైన ఈ గుడి స్థలంలో ఇకపై దౌర్జన్యం చేస్తే చట్టం న్యాయం తమకు సహకరించాలని కోరారు.
ఈ విద్యుత్ శాఖ అధికారులకి చాలాసార్లు ప్రజాప్రతినిధులకి అందరికీ మొరపెట్టుకున్నాము. అయ్యా, చీకట్లో వారాహి అమ్మవారు ఉన్నారు, ఇది మనందరికీ మంచిది కాదు, ఆమె వరాలు ఇచ్చేటువంటి తల్లి, ఏదున్నా కోర్టులో కేసు వ్యవహారం నడుస్తుంది, అప్పుడు చూసుకుందాం, ముందు ఆలయానికి మీరు విద్యుత్ సరఫరా ఇవ్వండి అంటే విద్యుత్ అధికారులు పట్టించుకోలేదు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదు. అంతటి ప్రాబల్యంతో వీరు ఈరోజు ఉదయం ఆలయానికి రావడం, ఆలయానికి వచ్చి ఇప్పుడు శ్యామలా నవరాత్రి యొక్క ఆఖరి రోజు ఈరోజు నవమి. ఈ తొమ్మిది రోజులు రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు ఆలయానికి విచ్చేసి వారాహి రాజశ్యామల యాగం చేసుకుంటూ ఈరోజు ఆఖరి రోజు ముగింపు కార్యక్రమంలో ఉండంగా వారిరువురు యాగన్న గారి రామిరెడ్డి అలియాస్ రాజారెడ్డి, యాగన్న గారి వెంకటేశ్వర రెడ్డి అలియాస్ మణిరెడ్డి వీరిద్దరూ వచ్చి మమ్మల్ని బూతులు తిడుతూ అమ్మవారి ఆయుధాలైనటువంటి విశ్వరూప శూలాన్ని, తర్వాత అనేక ఇతరమైనటువంటి శూలాలను తీసి అక్కడ ఉండేటువంటి చెత్త కుప్పలో పారేసి ఈ ఆలయాన్ని తీసేయాలి, జేసీబీ తెచ్చి ఇదంతా దున్నించండి అని గట్టి గట్టిగా అరుచుకుంటూ మమ్మల్ని ఆలయంలో ఉన్నటువంటి భక్తుల్ని పరుష పదజాలంతో దూషిస్తూ వెళ్ళారు. ఇది మేము ఎంతవరకు దీన్ని భరించాలి? వీరి ఆగడాల్ని అరికట్టడానికి అధికారులు ఎవరు లేదా? ఎన్నిసార్లు మేము వినతి పత్రం ఇచ్చినా అప్పటికప్పుడే ఎవరో ఒకరు వచ్చి వాళ్ళకి ఒత్తాసు పలికి తీసుకెళ్ళి ఆ సమస్య ఒక పది రోజులు పరిష్కారం అయ్యింది అనుకోగానే మళ్ళీ ఇలాంటి దౌర్జన్యకాండ చేస్తున్నారు. వీళ్ళ దౌర్జన్యానికి సనాతన ధర్మ రక్షకులైన అందరూ కలిసి రావాలని, హిందూ మతం పట్ల విశ్వాసం ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క దౌర్జన్యాన్ని, ఈ దౌర్జన్యం చేస్తున్న వారికి కఠినంగా శిక్ష పడేంత వరకు మీరందరూ శ్రీ ఆదివారాహి శక్తి టెంపుల్ ట్రస్టు భక్తులకు, కార్యవర్గానికి మీ అందరి అండదండలు ఉండాలని మేమందరం ఈ సభాముఖంగా ఈ ప్రెస్ ద్వారా మీ అందరికీ విన్నవించి కోరుకుంటున్నాము. ఆలయాన్ని రెండు రోజుల్లో కూలగొడతామని గట్టిగా అరుచుకుంటూ వెళ్ళారు. ఆ వారాహిని ఆలయాన్ని, ఈ యొక్క సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ మతం పట్ల విశ్వాసం ఉండేటువంటి విశ్వాసాన్ని కాపాడాల్సిన బాధ్యత హిందువులుగా మనందరికీ ఉందని మీరందరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు పలికి వారికి కఠినంగా శిక్ష పడేట్టు మనం చేయాలని హిందూ మత ప్రేమికులుగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.